ఏంటి మెడికల్ కళాశాలల గోల? ఈ టైటిల్ పెట్టుకొని పాపం నిన్న డిబేటర్ వాయిద్దాం అనుకున్నాడు. కొలీగ్తోనే రాత్రి ఆ ఛానల్లో చర్చ కార్యక్రమం చూస్తున్నప్పుడే ఏదో పెద్ద అతనికి ఏది తెలియదు అన్నట్టు, అసలేంటి గోల, జగన్మోహన్ రెడ్డికి పని పాట లేదా అన్నట్లుగా ఏదో తేలిగ్గా తీసుకుందాం అన్నట్టు ఆ పైన టాప్స్ కింద స్క్రోలింగ్లు వేసుకొని సంతోషపడ్డాడు. కానీ విషయం ఏంటంటే గపూర్ గారు ఇంకొక ఆయన ఎవరో కాంగ్రెస్ తరపున శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా, వీళ్ళు వచ్చారు చర్చ కార్యక్రమానికి, సావుగొట్టి చెవులు మూసారండి. ఇప్పుడు మోడరేటర్ అనేవాడు మినిమము ఒక చిన్న ఈ మధ్య ట్రైనీగా కూడా వచ్చిన వాడికి కూడా తెలుసు ఏ పార్టీ తరఫున మాట్లాడకూడదు అని. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళే పార్టీలు అయిపోతున్నారు, పార్టీ కార్యకర్తలు అయిపోతున్నారు. ఇది చూసి బహుశా ఇదేనేమో జర్నలిస్ట్ అంటే అనుకోని మిగిలిన వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారు, ఇట్లానే చేయాలేమో, ఎందుకంటే వాడు ఒకడు ఉన్నాడు, వాడు చాలా పెద్ద హోదాలో ఉన్నాడు, వాడికి చాలా పెద్ద జీతం ఇస్తున్నారు కాబట్టి నేను పెద్ద జీతగాడిని కావాలంటే ఇదే మార్గమేమో అనుకొని ఆ రకంగా కూడా చేసే దరిద్రపు రోజులు రాబోతున్నాయేమో. గపూర్ గారు త్రిపుల్ పి అంటే ఏంటి, దానికి అసలు ఎందుకు వెళ్ళాలనుకున్నారు, ఎక్కడా లేదు అని క్లియర్ కట్గా తేల్చి చెప్పారు.
పర్సెంట్ బెడ్స్ పెయిడ్ పేషెంట్స్కి ఇస్తారంట ఆన్ పేమెంట్ బేసిస్. అంటే హాస్పిటల్స్ ఫ్రీ లేదు, మెడికల్ సీట్లు ఫ్రీ లేదు. ఎట్లా కరెక్ట్ సార్ ఇది? సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏమిటి? రూరల్ ఏరియాస్లో కొత్తగా మెడికల్ కాలేజ్, టీచింగ్ హాస్పిటల్స్ ఇవి పెట్టాలి అనేటువంటిది ఉద్దేశం. నాబార్డులో ఏవో డబ్బులు ఉన్నాయి, వాళ్ళు డైవర్ట్ చేసినారు. ఈ రకంగా రూరల్ ఏరియాస్ డెవలప్ చేయాలని. మన ఆంధ్ర రాష్ట్రము ఒక వెనుకబడినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం దాన్ని అందిపుచ్చుకొని కొంత ఖర్చైనా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల్లోగా పూర్తి చేసుకోగలిగితే ఎంత క్రెడిట్ వస్తుందండి మీకు, ఎంత మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. పేద మధ్యతరగతి పిల్లలందరూ కూడా.
కరెక్టే కరెక్టే కానీ ఆ, అంతవరకు అది బాగానే ఉంది, వినడానికి బాగానే ఉంది. కానీ ప్రైవేట్ సంస్థల్ని భాగస్వాములుగా చేసుకుని అంతా ఫ్రీ ఏమంటే వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు రారు. అప్పుడు గవర్నమెంట్ తన
అంటే సార్ ఎందుకు వస్తారు వాళ్ళు?
అదే అంటున్నా, అదే అదే
నేను చెప్పేది ఏమిటంటే ఇప్పుడు మీరు ప్రైవేటు సంస్థలకు ఇస్తేనే రాష్ట్రం నడుస్తుంది అనుకుంటే ఈ గవర్నమెంట్ ను ప్రజలు ఒప్పుకోరు అంటున్నాను నేను. ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది అంటున్నాం.
నిజమే సార్, నిజమే. ప్రైవేటు సంస్థలకు ఇస్తేనే
మీరు దానికి అవసరమైనటువంటి దాన్ని భరించాల్సి ఉంటుందని చెప్తున్నాను నేను.
కాదు, ప్రైవేట్ సంస్థలకు ఇస్తేనే
ఏదైతే వైసీపీ గవర్నమెంట్ తప్పు చేసిందో అంతకంటే మించిన తప్పు మీరు చేస్తున్నారు అని చెప్తున్నాను. అది గమనించుకోవాలా?
కాదు సార్.
గమనించుకోకపోతే వాళ్ళు ఇష్టం.
యా యా మీరు అనేది ప్రైవేట్ సంస్థలకు ఇస్తేనే నడుస్తుంది అనుకుంటే ఈ ప్రభుత్వాలను ప్రభు ప్రజలు ఒప్పుకోరు అనేది మీరు అన్నది ఎంత ఫ్యాక్టో, కర్ణాటక తమిళనాడులో కూడా ప్రైవేట్ కాలేజీలే ఎక్కువ ఉన్నాయనేది కూడా అంతే ఫ్యాక్ట్. సో అది కూడా అది కూడా మనం గమనంలోకి తీసుకోవాలి.
కాలేజ్ ప్రైవేట్ ఉన్న వేరు వెంకటేశ్వర గారు, కొంచెం కొంచెం దయచేసి వినండి, కొంచెం దయచేసి వినండి.
ఒకటి. రెండోది రెండోది ఒక మా సార్ సార్ ఒక్క మాట.
కాలేజీలు సార్ సార్ వెంకటేష్ గారు ఒక్క మాట ఒక్క మాట నేను చెప్తాను. ఇప్పుడు మొత్తం కాలేజీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాడు స్థలం కొనుక్కొని వాడు కాలేజ్ కట్టి వాడు హాస్పిటల్ బిల్డింగ్లు కట్టి డాక్టర్స్ పెట్టుకొని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉండడం వేరు. దీంట్లో అరవై శాతం సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు పెడుతుంది. మీరు కొంత డబ్బు పెట్టి ప్రైవేట్ వానికి అప్పచెప్పడం ఇది అప్పనంగా ఆ ఏది ఎవరి సొమ్ము అల్లుడు దోచిపెట్టినట్టు అవుతుంది. ఇది ఇది సరైనది కాదు అంటున్నాను నేను.
రైట్, ఓకే సరే, ఓకే మీ ఇప్పుడు మీది మీరు చెప్పారు
ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో ప్రైవేట్ పీపీపీ లెక్కలు లేవండి.
సార్.
ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా వీళ్ళు ప్రయోగం చేస్తున్నారు తప్ప పీపీపీ మోడల్స్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ లో ఉండేటువంటి హాస్పిటల్స్ కాలేజెస్ ఏవి పీపీపీ లేవు.
ఓకే, గవర్నమెంట్ పాలసీలో మెడికల్ కాలేజీలు కానీ మెడికల్
ఈయన ఏం చేసాడు శ్రీనివాసరెడ్డి, మరి ఆయన పేరు సరిగ్గా గుర్తులేదు నాకు. పీ ఫోర్కి పంపించండి, పీ త్రీకి కూడా ఎందుకండి, మన CHANDRABABU గారు కనిపెట్టారు కదా, పీ ఫోర్కి ఇవ్వండి లేకపోతే అన్నాడు. మనోడి మొహం ఎలా మాడిపోయిందంటే మామూలుగా మాడిపోలే.
సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, మనం పూర్తి చేసే కొద్దీ వాళ్ళు ఇస్తారు. ఆ రకంగా మీకు ఈ మొత్తం భారం ఒక మూడు వేల కోట్ల రూపాయలకు మించి ఉండదు. దయచేసి దీనికోసం ఒక ఆల్రెడీ స్కీమ్ ఫంక్షనింగ్ లో ఉండేదాన్ని నేను ప్రజల కోసం తీసుకుని వస్తే ఇదిగో వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసినారు అనేటువంటి చెడ్డ పేరు
right
Last one minute sir, one minute,
మీరు తీసుకొని వచ్చుకోవద్దు.
right right Kiran
కాబట్టి దయచేసి Manikyavara Prasad గారు, ఎందుకంటే ఆయన ప్రజల మనిషిగా ఉంటాడు, గవర్నమెంట్ అంటే CHANDRABABU గారికి నచ్చ చెప్పమని నేను కోరుతున్నాను.
last one minute.
రైట్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇప్పుడు ఒకటి పీపీపీ అనేది అనివార్యంగా కనపడతా ఉంది నిధుల విషయంలో కానీ లేకపోతే, ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది కాబట్టి.
ఒక నిమిషం సార్, పీపీపీ చెప్పండి
లేదు, మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నా కిరణ్ గారు, మిమ్మల్ని అడుగుతున్నా.
సార్,
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోల్ని రద్దు చేసి వెళ్ళడం బెటరా, లేకపోతే ఆ జీవోల ప్రకారమే అవే ఫీజులకి ఇంకెక్కువ ఇంకెక్కువ వసూలు చేయకుండా ఉంచడం బెటరా?
ఒక్క నిమిషం
ఏం చేస్తే బాగుంటుంది
ఇక్కడ ఒక నిమిషం. ఎందుకంటే సార్ ఇప్పుడు మీకు చిన్న స్పష్టత ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ప్రభుత్వ, సూటిగా చెప్తారు, ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ కోట ఇరవై లక్షలు.
సూటిగా?
అది కనుక ప్రైవేట్ అయితే ఈ రోజు రిమైనింగ్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఎన్ఆర్ఐ కోటా ఫీజు ముప్పై ఆరు లక్షలు అండి. అర్థమవుతుందా సార్? రేపు పొద్దున వాళ్ళు ముప్పై ఆరు లక్షలు పెడతారు, పీపీపీలోకి వెళ్తే ముప్పై ఆరు లక్షలకి వెళ్తారు.
యాభై అండి.
అయితే ఇంకొక విషయం కూడా చెప్తా సార్, ఇప్పుడు CHANDRABABU గారు పీపీపీ అయిపోయింది, పీ ఫోర్కి వచ్చారు, పీపీపీ పీ నాలుగు పీకి వచ్చారు కదా. కానీ ఆ సిద్ధాంతం తీసుకోండి, ఎవరన్నా దాతలు తీసుకొచ్చా మా దగ్గర డబ్బులు లేవు, ఒక మూడు వేల కోట్లు దానం చేయమని పీ ఫోర్లు తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ సార్ ఇవి. రేపు పొద్దున మనం మన భవిష్యత్తు ఇది, మన బిడ్డల భవిష్యత్తు ఇది. దీన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడతాం. పీపీపీ వద్దండి, పీ ఫోర్ వచ్చింది కదా కొత్త స్కీమ్, CHANDRABABU గారు అడ్వాన్స్ కదా, పీ ఫోర్లు పెడతాం, దాతలను ఆహ్వానిద్దాం. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదో నడపండి అంటే ఎవరో ఒక దాతలు వచ్చి నడుపుతారు. పేద విద్యార్థులకు అందాల్సింది సార్. ఖచ్చితంగా ఈ జీవో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో రద్దు చేసి సార్ సార్
కాదండి, కాదు కాదు ఒక మాట కాదు ఒక మాట అసలు ప్రైవేటు అనగానే అదేదో విషము అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విన విన వినండి కిరణ్ గారు, ఒక్క నా ప్రశ్న పూర్తవలా.
సార్ విద్య వైద్యం విద్య వైద్యం మిగతా విషయాలు వదిలేస్తాం సార్.
కాంగ్రెస్ పార్టీ అసలు ఏమీ ప్రైవేటీకరణ చేయలేదా, లేకపోతే ప్రైవేట్ వాళ్ళకి ఏం కాంట్రాక్ట్ ఇవ్వలేదా? కట్టండి ఇరిగేషన్ ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు అన్ని గవర్నమెంటే కట్టొచ్చు కదా, పవర్ ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి టెండర్లు?
ఎస్ ఎస్ సార్, నేను చెప్తా సార్, మిగతా అదే సార్ నేను చెప్తా సార్, నేను చెప్తాను నేను చెప్తా
సార్ ప్రైవేట్ వాళ్ళు కూడా కొన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు.
సార్, నేను చెప్పేది కూడా వినండి సార్.
ప్రైవేట్ వాళ్ళనేమి మనం శత్రువుగాను లేకపోతే అసాంఘిక శక్తులుగాను చూడవసరలా, కాకపోతే దాని మీద ప్రభుత్వ పర్యవేక్షణ ఉండాలి.
నేను నేను చూడట్లేదు సార్, నేను నేను చెప్తాను నేను చెప్తాను సార్ ఒక్క నిమిషం.
అది రాజకీయంగా ఉపయోగపడుతుందని వాడుకోబాకండి.
ఎందుకంటే సార్ లేదండి లేదు, నేను ఎందుకు చెప్తున్నానంటే సార్ స్పష్టంగా ప్రైవేటీకరణ వేరు వేరు అంశాలు, ఫ్యాక్టరీలు లేదు మీరు చెప్పిన ప్రాజెక్టులు టెండర్లు అవి వేరు. విద్య వైద్యం అనేది కనీస అవసరాలు, అది ప్రభుత్వం కల్పించాల్సినటువంటి ప్రజలకు హక్కు. ఈ విషయం ఇప్పుడు ఏదో కొత్తగా మనం ఈ రోజు సార్ ఒక్క నిమిషం సార్, ఈ రోజు కొత్తగా ప్రైవేట్ మెడికల్ సార్ ఒక్క నిమిషం అండి, ఈ రోజు కొత్తగా మనం నేను చెప్తాను నేను చెప్తాను సార్ ఒక్క నిమిషం.
మీ కిరణ్ గారు కిరణ్ గారు మీకు మీకు బాగా మీకు కాదు కాదు మీకు మీకు మీ మీరే చెప్పండి, నేను మిమ్మల్ని ఆపట్లేదులే, కానీ మీరే చెప్పండి సార్. నేను మధ్యలో చిన్న ఇంటరప్షన్, చిన్న ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అవుతున్నాను.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈ రోజు ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈ రోజు కొత్తగా పెట్టలా కొత్తగా పెట్టలా చెప్పండి
విద్యా వైద్యము అన్నా ఒక్క నిమిషం అన్నా ప్లీజ్. విద్యా వైద్యము ప్రభుత్వం కల్పించాల్సినవి, ప్రజల హక్కులు, రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఇవన్నీ మనం రొడ్డకొట్టు రోజు కొట్టే హక్కులే. అదే పరంగా కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన విధానం ప్రకారమే, పార్లమెంట్లో చేసిన చట్ట ప్రకారమే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఇరవై ఐదు శాతం పేద ప్రజలకి ఉచిత చికిత్స చేయాలనే విధానం కూడా ఉంది.
ఇది తెలుసు కదా మీకైతే. అంటే ఏంటి అంటే ఏంటి వైద్యంలో కూడా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించినట్టే కదా.
సార్ ఒక నిమిషం,
కాకపోతే ఇరవై ఐదు శాతం పేదలకు ఉచితంగా చేయమని పార్లమెంట్ చట్టం చేసింది. అంటే వైద్యంలో ప్రైవేట్ ఆహ్వానించింది పార్లమెంట్ స్వయంగా.
నేను దాన్ని కూడా చెప్తాను.
కాబట్టి ప్రైవేట్ అనగానే ఏదో పెద్ద శత్రువు వచ్చి మీద పడిపోయింది దోచేసుకు, అది కాదండి. యా చెప్పండి, ఇప్పుడు చెప్పండి, కంటిన్యూ చేయండి. One minute please.
ఇప్పుడు One minute లో కంప్లీట్ చేస్తారు మీరు. ఈరోజు ప్రైవేట్ వాళ్ళు వస్తుంది, అపోలో మెడికల్ కాలేజ్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఎప్పట్లోనూ ల్యాండ్ ఇచ్చేటప్పుడే thirty percent twenty percent పేదలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదే సార్, అదే ఇప్పుడు తెలంగాణలో ఉంది.
Telangana ప్రభుత్వం కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అప్పట్లోనే వాళ్ళకి ఇరవై శాతం ఫ్రీ బెడ్స్ ఇవ్వమన్నారు, ఇవ్వాల. ఢిల్లీలో థర్టీ పర్సెంట్ అని చెప్పి ల్యాండ్ ఇచ్చారు, ఇవ్వాల. కాబట్టి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోతే పేదలకు మళ్ళీ తిరిగి న్యాయం జరుగుతుందా జరగదు అనేది ఒక అపోలో హాస్పిటల్స్ ఉదాహరణ, ఇంకెవరు వద్దు. ఇప్పుడు దీని మీద కోర్టులో కేసు కూడా నడుస్తుంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ రోజు అది పెద్ద విషయం కాదు సార్. మనం కూటమి ప్రభుత్వం బీజేపీలో ఉన్నారు అధికారంలో, ఒక ఐదు వేల కోట్లు తెచ్చుకున్న మెడికల్ కాలేజీ కట్టలేకపోతే మన రాష్ట్రాన్ని నేను అడుగుతాం, లేదంటే స్విచ్లు ఒత్తుకుంటే ముప్పై వేల కోట్లు మనం పెన్షన్ ఇస్తున్నాం అని చెప్తున్నాం సార్. ఇది అది ఇంపార్టెంటా, ఇది ఇంపార్టెంటా? ఈరోజు CHANDRABABU గారిని సార్ మీరు భేషజాలకు పోవద్దు, అదేనే అంత మనం ఖర్చు పెడుతున్నాం
అరే పెన్షన్ పెన్షన్ ఎలా కాదంటారండి? పెన్షన్ అది సామాజిక భద్రత కదా, అది పెన్షన్
అసలు ఒక్క నిమిషం,
ఈ అదే
మనం
ప్రైవేటు
సంక్షేమ పథకాల
పోల్చలేము.
అంటే అదేదో విషయంలాగా క్లియర్గా కొత్తగా తెర మీదకి వచ్చిన వాడికి కూడా అర్థమైపోతుంది.
కోసం సార్, సంక్షేమ పథకాల కోసం ఆటోలు కనో లేదంటే అమ్మగొడనో లేదంటే తల్లి కొనో ఇన్ని లక్షల కోట్లు దారపోస్తున్నాం.
వాడు చెప్తున్నారు కదా క్లియర్గా, విద్యా వైద్యానికి ప్రైవేట్
ఒక పది మెడికల్ కాలేజీలు, ఒక వేల మంది విద్యార్థులు తయారవుతారు సార్.
అది ఓకే,
ఒక అటువంటి
వదిలేస్తాండి, రియల్
మెడికల్ కాలేజీలు అవసరము, మెడికల్ కాలేజీలు ఇంకా కట్టాలి,
దాని మీద మనం అసలు దీని గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తూ సార్?
రియల్ ఎస్టేట్
హాస్పిటల్స్ ఇంకా
CHANDRABABU గారు
లేకపోతే ఇంకోటో ప్రతిదీ
పెరగాలి.
నిజంగా చెప్తున్నాను సార్, ఈ విషయంలో ఈ జీవోని రద్దు చేసి ఆ పిల్లలు కూడా ఫ్రీగా సీట్లు ఇస్తాం మేము కడుతున్నాం అంటే ప్రజలు హర్షిస్తారు సార్.
గవర్నమెంట్ చేయదు, గవర్నమెంట్ పరం చేయాలట ప్రతిదీ ప్రతిదీ గవర్నమెంట్ రంగంలోకి రావాలి.
ప్రజలు
అదే నేను
ఇట్లా
అదే జగన్మోహన్ రెడ్డి
అడిగింది, అదే ఆ
అడ్డగోలు వాదన,
గారు డిమాండ్ చేశారు కదా అని
జీవోలను రద్దు చేసి.
వాదన, మొండి వాదన, మొండి వాదన కూడా కాదు, సిగ్గులేనితనం,
మనం పోవాలని ఉద్దేశంతో కాకుండా స్పష్టంగా ఇంకోసారి వాళ్ళు కూటమి
యా.
సిగ్గులేనితనం కాబట్టి నీ ఎదురుగా TDP లీడర్ ఉన్నాడుగా, అతను మాట్లాడగలడుగా అవన్నీ, మధ్యలో నీకెందుకు నీకెందుకు అంటే నాకు జీతం ఇస్తుంది అందుకే అనగల సమర్థులు వీళ్ళు.
ప్రభుత్వం కూర్చొని అది ఎంత వద్దంటారు.
చూడండి ఆ సంవాదం ఎలా ఉంటుందో. ఆయన అంత క్లియర్గా చెప్పినా కూడా కాదు కాదు మీరే మాట్లాడుదురు కానీ పెద్ద ఛాన్స్ ఇస్తున్నాడు వీడు, వీడు పెద్ద ఛాన్స్ ఇస్తుంటే దిక్కులేక నీ ఛానల్కి వచ్చి నువ్వు ఛాన్స్ ఇస్తే మాట్లాడతారనమాట వాళ్ళందరూ. మినిమం అంటే మినిమం సెన్స్ ఉండక్కర్లా, పిలిచిన వాళ్ళని గౌరవంగా చూసుకోవాలన్న జ్ఞానం ఎప్పుడో కలిసిపోయింది. వాళ్ళ మీద ఎదురుదాడి చేసేదంటే నువ్వు ఆ పార్టీని పిలిచావు, ఆ పార్టీ వాదన అదే, ఆ పార్టీ స్టాండ్ అది, నువ్వెవడివి దాన్ని అభ్యంతర పెట్టడానికి? అంటే నీ ఎజెండా ప్రకారం మాట్లాడాలా వచ్చే ప్రతివాడు? నువ్వు ప్రతిరోజు భజన చేస్తున్నావు కదా, నీకు రివర్స్ అయ్యేసరికి పాపం మాడిపోయింది మసాలా దోశ మామూలుగా మాడిపోయింది. చూద్దురు కానీ మీరు అది అదనమాట సంగతి.